శ్రీకృష్ణాయ పరమాత్మనే నమః. భగవద్గీత అర్జున విషాద యోగంలో ఈరోజు మనం నలభై ఒకటి నలభై రెండు శ్లోకాలను తెలుసుకుందాం. అర్జునుడు యుద్ధం చేయకుండా ఉండటానికి గల కారణాలను చెప్తున్నాడు. ఒకటి, ఈ యుద్ధం జరగడం వల్ల ఇది ధర్మయుద్ధం కాదు, అధర్మ యుద్ధం అవుతుంది. ఎందుకంటే పూర్వీకులందరూ మరణించటం వల్ల, కులాలకు సంబంధించిన ధర్మాలు ఎవరు చెప్పకపోవడం వల్ల ధర్మం తగ్గిపోయి అధర్మం పెరిగిపోతుంది అని చెప్పి, ఇంకా ఏం చెప్తున్నాడంటే సామాజిక సమస్యల గురించి చెప్పడం స్టార్ట్ చేశాడు. సామాజిక సమస్యలు, వ్యవస్థలు ఎలా జరుగుతుంది అనేసి. ఇంతకుముందు చెప్పినట్టుగా అధర్మం పెరిగిపోవటం వల్ల దుష్పరిమాణాలు వస్తాయి అనేసి నెక్స్ట్ శ్లోకంలో నలభై ఒకటవ శ్లోకంలో అధర్మాభిభవాత్ కృష్ణ ప్రదుష్యంతి కులస్త్రియః స్త్రీషు దుష్టాసు వార్ష్ణేయ జాయతే వర్ణ సంకరః. ఇక్కడ కృష్ణ అని ఒక పదము, అలాగే వార్ష్ణేయ, ఈ రెండు కూడా కృష్ణుడికి సంబంధించినటువంటి పదాలు. వార్ష్ణేయ అంటే ఓ వృష్టి వంశ సంభూతుడా కృష్ణ. అధర్మాభిభవాత్ కృష్ణ అంటే అధర్మం అధికం అగుట వలన ప్రదుష్యంతి కులస్త్రియ, కులస్త్రీలు మిక్కిలిగా చెడిపోతారు, దూషితులగుతారు. స్త్రీషు దుష్టాసు, స్త్రీలు ఎప్పుడైతే చెడిపోతారో అప్పుడు జాయతే వర్ణ సంకర, వర్ణ సంక్రమణము వర్ణ సంకరము ఉత్పన్నమవుతుంది అని చెప్తున్నాడు. మరి అధర్మం పెరిగిపోవటం వల్ల ఎలా కుల స్త్రీలు చెడిపోతారో అన్నది చూద్దాం. అధర్మం పెరిగిపోవటం వల్ల మనం యుద్ధం జరిగినప్పుడు బలవంతులందరూ మరణిస్తారు, బలహీనులు మిగిలిపోతారు. ఒకవేళ బలవంతులు మిగిలిన వాళ్ళలో కూడా అధర్మం కలిగిన వాళ్ళు మిగులుతారు. ఈ అధర్మం మిగిలిన ఉన్న వాళ్ళు బలవంతులు ఉన్నప్పుడు ఈ బలహీనులని కూడా వాళ్ళు ఒకవేళ ధర్మపరంగా ఉన్నా కూడా వాళ్ళని అధర్మపరంగా తీసుకురావడానికి ప్రయత్నిస్తారు. ఆ విధంగా అందరూ కూడా అధర్మం పెరిగిపోతుంది. అధర్మం పెరిగిపోయినప్పుడు ఈ కుల స్త్రీలకు రక్షణ ఎక్కడ ఉంటుంది? బలవంతుల అధర్మం ఉన్నటువంటి అధర్మం యొక్క ఉన్నటువంటి బలవంతులు ఎక్కువైనప్పుడు ఈ కుల స్త్రీలకు రక్షణ ఉండదు. కాబట్టి కుల స్త్రీలు అంతకుముందే వారి వారి భర్తలు మరణించిన కారణంగా దుఃఖము బాధలలో వీళ్ళు ఈ బలవంతులు వాళ్ళని బలాత్కారాలు చేయడానికి, అధర్మ పనులు చేయడానికి అవకాశం ఉంటుంది. ఈ కుల స్త్రీలు కూడా ఇంకేమీ పరిస్థితులు లేక అధర్మం పనులు చేయడానికి అవకాశం ఉంటుంది. ఆ విధంగా జాయతే వర్ణ సంకర. వర్ణ సంకరము అంటే వర్ణము అంటే అసలు విశ్వం ఏర్పడినప్పుడు, సృష్టి జరిగినప్పుడు వృత్తుల పరంగా వర్ణాలను ఏర్పరిచారు. సో ఈ విధంగా ఒక వర్ణం నుంచి ఒక వర్ణంలోకి జాతులు డిఫరెంట్ అయిపోయి కులాలన్నీ కూడా భ్రష్టు పట్టిపోతాయి అని చెప్తున్నారు అనమాట. ఎందుకనంటే అధర్మం ఎక్కువైపోతుంది కాబట్టి. అధర్మాత్ అధర్మాభిభవాత్ కృష్ణ ప్రదుష్యంతి కులస్త్రియ. వంశాలకు వంశాలు, కులాలకు కులాలు నాశనం అయినప్పుడు ఇవన్నీ జరుగుతాయి. కాబట్టి మనకి యుద్ధం వద్దు అని అతని యొక్క ఈ వర్ణ సంకరమ అయినప్పుడు ఈ లోకంలోనే కాదు, సమాజం చెడిపోవడం కాదు, పరలోకంలో ఉన్నటువంటి మన యొక్క గతించిన పితృదేవతలకు కూడా లాభం చేకూరదు అని చెప్తున్నాడు. ఏ విధంగా? ఈ వర్ణ సంక్రమం అయిన కారణంగా శ్రాద్ధాలు తర్పణాలు చేయటం ఉండదు కాబట్టి వాళ్ళకి పితృదేవతలకు శ్రాద్ధాలు తర్పణాలు చేయటం మూలంగానే వాళ్ళకి బలం చేకూర్చి, బలం చేకూర్చడం వల్ల మిగిలినటువంటి వంశస్థుల్ని ఆశీర్వదించడం జరుగుతుంది. ఆ విధంగా ఉత్తమమైన ఫలితాలు కలుగుతుంది. కానీ ఈ వర్ణ సంక్రమణం వల్ల ఎవరు ఎవరికి పితరులు అర్థం కాకుండా వాళ్ళకి తర్పణాలు శ్రాద్ధాలు కొరవైపోవటం వల్ల వాళ్ళకి బలం కూడా చేకూరదు. బలం చేకూరటం వల్ల వాళ్ళు నరకానికి పడిపోతారు. అప్పటి వరకు స్వర్గంలో ఉన్నటువంటి పితృదేవతలు నరకానికి పడిపోతారు అని చెప్పి తర్వాతి శ్లోకం నలభై రెండవ శ్లోకంలో అర్జునుడు వివరిస్తున్నాడు. సంకరో నరకాయైవ కులఘ్నానాం కులస్య చ పతంతి పితరో హ్యేషాం లుప్తపిండోదక క్రియాః.
సంకరో నరకాయైవ, వర్ణ సంకరము నరకం అవడానికే. కులజ్ఞానాం కులస్య చ, కులాన్ని పాడు చేసిన వారికి, కులంలో పుట్టిన వారికి. ఎందుకని? పతంతి పితరోహ్యేషాం, వీరి యొక్క పితరులు కూడా అధోగతి పాలవుతారు, లేకపోతే దుఃఖంలో పడిపోతారు. ఎందుకని అంటే లుప్త పిండోదక క్రియాహ, పిండోదక క్రియలు లేకపోవటం వల్ల జరుగుతుంది. సో ఈ యుద్ధం వల్ల ఈ లోకంలోనే కాదు, పరలోకంలో ఉన్నటువంటి పితృదేవతలకు కూడా నష్టం జరుగుతుంది అని చెప్తున్నారు. మీ మరి ఈ దోషానికి కారణం, ఇప్పుడు ఈ దోషానికి కారణం ఎవరు? ఈ వంశాన్ని పాడు చేసిన వారి దోషమా? మరి వంశంలో పాడు చేసిన వంశంలో ఈ పాడు చేయడానికి గల కారణం ఏంటి? ఈ యుద్ధం వల్ల. అర్జునుడి యొక్క వాదన, ఈ యుద్ధం వల్ల బలవంతులందరూ చనిపోవటం వల్ల, అధర్మం పెరిగిపోవటం వల్ల, కుల స్త్రీల యొక్క భర్తలు మరణించటం వల్ల వాళ్ళని బలాత్కారం చేసి వర్ణ సంకరం జరుగుతుంది కాబట్టి పితరులకు కూడా పిండోదక క్రియలు తగ్గిపోతాయి కాబట్టి అక్కడ వాళ్ళు కూడా నరకంలో పడిపోతారు. వాళ్ళే కాదు, అసలు ఈ కులజ్ఞానం అంటే ఈ ఈ కుల కులాన్ని కారకులు, ఈ కులాన్ని పాడు చేసేవారికి కాకంటే యుద్ధం ప్రారంభించిన వాళ్ళకు కూడా నరకంలో పడతారు. అంటే ఈ అపాండవులు ఎవరైతే యుద్ధాన్ని ప్రారంభిస్తారో మనమంతా కూడా నరకంలో పడిపోతారు అని అర్జునుడి యొక్క వాదన. నమో భగవతే వాసుదేవాయ. ఏతత్ఫలం శ్రీకృష్ణార్పణమస్తు. స్వస్తి.